జ్ఞాపకాలతో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ కన్న తల్లిదండ్రులు ముందుకు సాగుతున్నారు. ఎందరికో స్ఫూర్తిగా నిలుస్తున్నారు. ఏలూరుకు చెందిన కొనగళ్ల వెంకట రామకృష్ణారావు, ఆదిలక్ష్మి దంపతుల కుమారుడు కొనగండ్ల శ్రీనివాసరావు ఏడాది క్రితం మృతి చెందారు. కొడుకు జ్ఞాపకంగా కష్టాల్లో ఉన్నవారికి, దివ్యాంగులకు తన వంతు సాయం అందజేస్తున్నారు. శుక్రవారం కొనగళ్ల శ్రీనివాసరావు ప్రథమ వర్ధంతి సందర్భంగా స్థానికంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ముగ్గురు దివ్యాంగులకు ట్రైసైకిళ్లు, పేద మహిళలిద్దరికీ కుట్టు మిషన్లు పంపిణీ చేసి తమ సేవా నిరతిని చాటారు. ఈ కార్యక్రమంలో కేవీపీ రామనాథన్, చెక్కా కిషోర్, మద్దుల పవన్ కుమార్, టంగుటూరి వీర వెంకట సత్యకుమార్, స్వర్ణలత, సముద్రాల శేఖర్ తదితరులు పాల్గొన్నారు.
చెప్పండి. నా చిన్నబ్బాయి శ్రీనివాసరావు సంవత్సరికముల సందర్భంగా నా చిన్నబ్బాయి శ్రీనివాసరావు సంవత్సరికములో జ్ఞాపకార్థం నిమిత్తము వికలాంగులకి త్రీ వీల్స్ సైకిల్ చక్క సైకిళ్ళు ఇవ్వడమైంది బహుకరణ.
ఏలూరు వాస్తవ్యులు కొనకళ్ళ వెంకట రామకృష్ణరావు గారు గారి కుమారుడు కొనకళ్ళ శ్రీనివాసరావు చనిపోయి సంవత్సరం అయిన కారణంగా సంవత్సరకాల సందర్భంగా వారికి ఉన్నంతలో లేని వాళ్ళకి కుట్టు మిషన్లు, ట్రై సైకిళ్ళు బహుకరించడం జరిగింది. చనిపోయిన కొనకళ్ళ శ్రీనివాసరావు జ్ఞాపకార్థం ఈ కార్యక్రమం జరగడం జరిగింది. ఇటువంటి కార్యక్రమాలు చేయటం చాలా గొప్ప విషయం. దీన్ని స్ఫూర్తిగా తీసుకొని మిగతా వాళ్ళు కూడా ప్రజాసేవలో, ప్రజా సంక్షేమం కార్యక్రమాల్లో అందరూ కూడా పాల్గొని మంచి పని చేయడానికి అందరూ ముందుకు రావాలని కోరుకుంటున్నాము.